Nandyal జిల్లా బండి ఆత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామంలో అతిసార ప్రబలి గ్రామస్తులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కలుషితమైన నీరు త్రాగడంతో గ్రామంలో 20 మందికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. దీంతో చికిత్స నిమిత్తం బాధితులను Nandyal సర్వజన ఆసుపత్రిలో తరలించారు. గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా త్రాగే నీరు కలుషితమై తీవ్ర అస్వస్థతకు గురైనట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏం లేదు సార్, వాటర్ నుంచే ప్రాబ్లం.
ఉమ్.
లీకేజ్ చేసి పైపులు వస్తున్నాయి.
వాంతులు బెదులు అవుతున్నాయి అందరికి?
వాంతులు భేదులు అవుతున్నాయి. 20 మంది జాయిన్ చేసి వచ్చినారు అక్కడ.
ఊరంతా అట్లా ఉందా పరిస్థితి?
ఊరంతా అట్లనే ఉంది.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి వాటర్ అట్లా?
ఏమో సార్, ఇంకా చాలా వస్తున్నాయి, ఒక వారం నుంచి వస్తున్నాయేమో. మేము అంత పట్టించుకోలే అనమాట. వీళ్ళకి మోషన్స్ అయినాక అందరు పట్టించుకున్నారు. ఇట్లా ఇంతవరకు ఏం పట్టించుకోలే.
ఉమ్.
జన్మిస్తున్నారు.
ఉమ్. ఏం జరిగింది ఊర్లో?
ఊర్లో నీళ్ళు వాటర్
ఉమ్.
మామూలుగా 2 రోజులు 3 రోజులు సిటీ కింద వేరే వాటర్ మళ్ళీ తాగినారు. మళ్ళీ ఫిల్టర్ మళ్ళీ చేసినారు. అది ఏం జరిగిందో తెలియదు. అందరూ చాలామంది అక్కడ ఎరుగులోకే, వేరే ఊరు రాలేదు.
అందరికి వాంతులు బేదులా?
వాంతులు చేసినారు.
ఉమ్. ఎంతమంది ఉన్నారు ఊర్లో అంతా?
ఇంకా చాలా మంది ఎంత ఉద్యమం మంది వచ్చినట్టే ఇక్కడికి. ఇంతమంది వచ్చినారు. ఇప్పుడు ఏమో మళ్ళీ రావచ్చునేమో, మరి చెప్పలేము. పొద్దున ఒక మనిషి వచ్చాడు మళ్ళీ పొద్దున్నే ఈరోజు. అంటే స్పాట్లోనే ఎప్పుడే వస్తుంది వాంతులు.